వికలాంగులకు APSRTCలో ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలని PWD federation డిమాండ్. విశాఖపట్నం వికలాంగుల హక్కుల కోసం కృషి చేస్తున్న PwD federation వికలాంగులకు APSRTC బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు ఇటీవల విశాఖపట్నం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ ప్రజా ఫిర్యాదుల కార్యక్రమంలో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు అర్జీని సమర్పించారు. ఈ అర్జీపై స్పందిస్తూ APSRTC డిపార్ట్మెంట్కు చెందిన ఉన్నతాధికారులు CH Ramanamma, CI, DPTO office APPTD, Visakhapatnam మరియు ASH Kumar, system supervisor, DPTO office, Visakhapatnam federation ప్రతినిధులను సంప్రదించారు. వారు వికలాంగుల సమస్యలను పరిశీలించి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు పిన్నింటి సత్యనారాయణ మరియు సుధాకర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా PwD federation ప్రధానంగా నాలుగు కీలక డిమాండ్లను అధికారుల దృష్టికి తీసుకొచ్చింది. పురుషులకు కూడా ఉచిత బస్ పాస్, మహిళల మాదిరిగానే వికలాంగులైన పురుషులకు కూడా APSRTC బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని కోరారు. ఇది సాధ్యం కానట్లయితే మెట్రో సిటీలలో తిరిగే మెట్రో సర్వీస్ బస్సుల్లో బస్ పాస్లో పేర్కొన్న విధంగా ఉచిత ప్రయాణం కల్పించాలి. 40% వైకల్యం ఉన్నవారికి ఉచిత పాస్, దివ్యాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం 40% వైకల్యం ఉన్న అంధులు, బధిరులు సహా ప్రతి వికలాంగులకు ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలి. కండక్టర్లకు అవగాహన కల్పించాలి. బస్సులలో వికలాంగుల పట్ల కండక్టర్లు గౌరవప్రదంగా వ్యవహరించేలా వారికి శిక్షణ ఇవ్వాలి. వికలాంగుల కోసం కేటాయించిన సీట్లలో వారిని కూర్చోబెట్టేలా అవగాహన కల్పించాలి. సురక్షిత ప్రయాణానికి చర్యలు, వికలాంగులు సురక్షితంగా, గౌరవప్రదంగా ప్రయాణించేలా APSRTC తగు నిర్ణయాలు తీసుకోవాలని, ఈ విషయంలో సిబ్బందికి తగిన అవగాహన కల్పించాలని కూడా ఫెడరేషన్ కోరింది. ఈ సమస్యలను APSRTC ఉన్నతాధికారులు సానుకూలంగా పరిశీలిస్తారని PwD federation ఆశాభావం వ్యక్తం చేసింది. ప్రభుత్వం వికలాంగుల ప్రయాణ సమస్యలను పరిష్కరించి వారికి అవసరమైన సౌకర్యాలు కల్పిస్తుందని ఫెడరేషన్ ఆకాంక్షిస్తోంది.